అందరికీ నమస్కారం. నా పేరు విమల. నేను తిరుమల నగర్ వాసిని. నేను ఆదోన్లో పుట్టి ఆదోన్లోనే పెరిగినాను సార్. నాకు జిల్లా కావాలి. మాకు ఇక్కడ వసతులు ఏమీ లేవు. మేము ప్రతి ఒక్కటి వేరే దేశాలకు వెళ్ళాలి. మా మా పిల్లలు ఇక్కడ అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మాకు జిల్లా వస్తే మాకు ఉద్యోగాలు, విద్య, హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్స్, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి పని ఉంటుంది. పని ఉంటే మేము ఊరు విడిచి వెళ్ళే అవసరం మాకు లేదు సార్. మాకు జిల్లా కావాలనే మేము ఈ ధర్నాకు వచ్చినాము. జిల్లా కోసం సాధిస్తాము. చాలా కృషి చేసి మేము జిల్లా వచ్చే వరకు ధర్నా ఇలాగే కొనసాగిస్తాం సార్. చంద్రబాబు గారు మాకు దయచేసి జిల్లా కావాలి, మాకు జిల్లా కావాలి, జిల్లా కావాలి. మాకు రాయలసీమ మిల్లు, కోట్రా మిల్లు, ఎమ్ము మిల్లు, మా ఫ్యామిలీలో త్రీ మిల్స్లో కూడా జాబ్ చేసిన వాళ్ళు మా నాన్నగారు అందరు ఉన్నారు సార్. మిల్ బంద్ అయింది, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. బొంబాయి అని చెప్పినారు, కానీ బొంబాయి అంటారు, కానీ బొంబాయిలో ఏముంది సార్? ఏమి వసతులు లేవు సార్. మాకు బొంబాయి లాగా మా ఆదోని కూడా కావాలి అంటే మీరు దిగి వచ్చి, ప్రభుత్వం దిగి వచ్చి మాకు జిల్లా ఇస్తే మేము సాధించినట్టు సార్. దయచేసి చంద్రబాబు గారికి నా విన్నపం చెప్పుకుంటున్నాను సార్ నేను.
అండి, నా పేరు భానులత. నేను తిరుమల నగర్ నుంచి వచ్చినాము ఇక్కడికి. మేము ఇక్కడ ఇక్కడ డెబ్బై మూడవ రోజుగా దీక్షగా కూర్చుంటున్నారు మా ఆదోని ప్రజలందరూ. ఆదోని జిల్లా కావాలంటే కావాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఉండేది కాలేజెస్ ఒకటే ఉంది ఇక్కడ ఆదోనిలో. The science and arts college ఒకటే ఉండదు. ముందు ప్ర పిల్ల పిల్లల భవిష్యత్తు కోసం మేము పోరాడుతున్నాం అన్నమాట, జిల్లా కావాలనేసి. మా ఇంటి నుంచే మాకు ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నారండి. మా పిల్లల కోసమన్నా మేము ముందు తరాల భవిష్యత్తు కోసం మేము పోరాడాలని కోరుకుంటున్నాము. జిల్లా అయితే గిన కాలేజెస్ కాలేజెస్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి అనే ఒక ఆశతో ఆశతో మేము పోరాడుతున్నామండి. కావాలి కావాలి, ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా కావాలి.
కావాలి అని జిల్లా కావాలంట.
భానులత.